అరే రే, ఈ పిల్లగాడేంది అందరు బట్టలు వేసుకుని వస్తే బనీని మీద వచ్చింది అనుకుంటుర్రా? ఆగుండ్రి ఆగుండ్రి, గాడికి వస్తున్నా. ముందుగా మన తీన్మార్ వీడియోలు చూసేటి ప్రేక్షకులందరికీ Vinayaka chavithi శుభాకాంక్షలు. అసలు ముచ్చటేందంటే ఏం లేదుల్లా. అరే ఏం లేకుంటే వీడియో ఎందుకు చేసినవరా పాగలుగా అంటారా? ఏ గదేం లేదు. ఇప్పుడు Vinayaka chavithi వచ్చింది, అందరూ గణపతుల కాడ అన్నదానం పెడతారు. గీడ కూడా గట్లనే పెడుతున్నారు అనుకున్నా, కానీ గాడికి పోయినాక తెలిసింది అసలు ముచ్చట. ఊరు పేరు బరంగేడి, కామారెడ్డి డిస్టిక్ల చిన్న ఊరు. రోడ్డు కూడా చక్కగా ఉండదు. కానీ ఈ ఊర్లో తక్కువలో తక్కువ 20 గణపతులు కూర్చుంటాయంట. మళ్ళా ప్రతిరోజు పొద్దుగాల సాయంత్రం 9 వద్దులు కూడా అన్నదానం పెడతారంట. అయితే ఇంతకుముందు ఓ బనీన్ మీద ఉన్న పిల్లగానికి చూపించినా కదా, ఆ పిల్లగాని యూత్ మెంబర్స్ అంతా కలిసి మన ఊర్లో ఎట్లా అన్నదానం చేస్తారు. ప్లాస్టిక్ ప్లేట్లు, గిలాసులు పైసలు పెట్టి తెస్తారు. గవ్వే పైసలతోని స్టీల్ ప్లేట్లు, గలాసులు, జగ్గులు తెస్తే ప్లాస్టిక్ని అడ్డుకున్నట్టు ఉంటుంది, చెత్త కూడా లేకుండా ఉంటుందని అనుకున్నారంట. ఇక అనుకొని అట్లనే మనసులలో ఉంచుకోకుండా గణపతులు పెట్టిన గణేష్ మండలాలు అందరి దగ్గర పోయారంట. పోయి వాళ్ళకి చెప్పారు. గాలు కూడా ఇది మంచిగున్నదని అందరు కలిసి తల్లిని పైసలు వేసి గిన్నెలు, గిలాసులు, జగ్గులు కొనుక్కొచ్చారంట. అబ్బా, ఈ పిల్లగానికి మంచిగున్నది కదా. ఇట్లా చేసుట్లా ఎన్ని లాభాలు ఉన్నాయో మీకైతే తెలియంది కాదు. ఈ ప్లాస్టిక్ ప్లేట్లలో తింటే క్యాన్సర్ వస్తుంది. ఇంకా ప్లేట్ల వల్ల చెత్త జమ అవుతుంది. మళ్ళీ తినడానికి వచ్చిన వాళ్ళు ఏడ పడితే ఆడ గ్లాసులు, ప్లేట్లు చెత్త చేస్తారు. అబ్బా, ఈ పిల్లగానికి అయితే నాకు మస్తు అనిపించింది. అవును కానీ ఈ పిల్లగాని గురించి ఎప్పుడు మర్చిపోయినా కదా, పిల్లగాడు పిల్లగాడు అంటున్నా. ఈ పిల్లగాని పేరు అరుణ్. ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తాడు, వంటల మాస్టర్ ఈయన, ఓ భజన చేస్తాడు, ఒకటేంది అన్నీ చేస్తాడంటే కూడా నడుస్తుంది ఈ పిల్లగాడు. ఇక మీకు కూడా నచ్చితే మీ ఊర్లో కూడా ప్లాస్టిక్ మీద ఇక యుద్ధం చేయరు. వీడియో మంచిగా ఉంది అనిపిస్తే ఒక 10 మందికి పంపి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఉంటా మరి ఇక, బాయ్.